నమస్తే అందరికీ. ఈరోజైతే ఒక డ్రెస్ ఆల్టరేషన్ ఎట్లా చేయాలో చూపిస్తాను అనమాట. కప్స్ తీసేయాలా, తర్వాత మన సైడ్స్ కూడా వేయాలన్నమాట. సో మన ఫిట్టింగ్ చేయాలి. సో ఫిట్టింగ్ నేను ఎట్లా చేస్తా, కప్స్ ఎట్లా రిమూవ్ చేస్తా అనేది మీకు చూపిస్తా. ప్లస్ ఒకటి ఏంటంటే హైట్ కూడా తక్కువ చేయాలన్నమాట. సో హైట్ తక్కువ చేయడం రెడీమేడ్ డ్రెస్సెస్ నిజంగా చెప్తున్నా, ఇది కుట్టే బదులు మళ్ళీ ఒక బ్లౌజ్ కుట్టుకున్నా మనకు బెనిఫిట్ అనిపిస్తుంది. కానీ మళ్ళీ వాళ్ళకి చూస్తే కూడా ఏం పెట్టిరన్న టాక్ మాట్లాడతారు అన్నట్టు కోపం వస్తుంది. కానీ ఇక తప్పదు కదా, అన్నీ చేయాలి. ఒక ఫీల్డ్ ఉన్నప్పుడు ఇక అన్ని విధాలుగా కుడితేనే కదా మనం బెస్ట్ అనిపించుకుంటాం. సో ఇప్పుడైతే నేను ఆల్ట్రేషన్ ఎట్లా చేస్తాననేది చూపిస్తాను అన్నట్టు. సో లోపల పార్ట్ చూసిర్రు కదా, హైట్ కట్ చేస్తా అని ఈజీగా చెప్తారు కానీ కట్ చేయమని ఆ లోపల ఉన్న ఆ క్యాన్ని ఎట్లా మేనేజ్ చేస్తారు అనేది ఒక ఐడియా వాళ్ళకు ఉండదు. ఏదో చెప్తారు చేసేస్తారు అని అనుకుంటారు కానీ ఎంత హార్డ్ అనేది ఎవ్వరికి తెలియదు అన్నట్టు. సో నేను అది ఎట్లా మేనేజ్ చేస్తా, తర్వాత హైట్ ఎట్లా కట్ చేస్తా, కప్స్ ఎట్లా రిమూవ్ చేస్తానో చూడండి. నేను సైడ్స్ వేయడానికి కూడా ఒక సైడ్ జిప్ ఉంది, ఆ జిప్పును కూడా ఉంటే మళ్ళీ ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఒక సైడ్ అంటే జిప్పు లేని సైడ్ కాకుండా ఇంకో సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను అన్నట్టు. సో జిప్ అనేది కూడా ఉండాలి పక్క. మనం టైట్ బాడీ ఫిట్ వేసుకున్నప్పుడు జిప్పు ఓపెన్ చేస్తేనే మనకు పైనుంచి డ్రెస్ పడుతుంది, లేదంటే పట్టదు. ఇక కంపల్సరీ నడుము లూజ్ పెట్టుకొని తాళ్ళు కట్టేసుకుంటే వెనకాలక అట్లయితే కరెక్ట్ ఉంటుంది అనమాట. సో మనకు బాడీ ఫిట్ కావాలనుకున్నప్పుడు కంపల్సరీ జిప్ ఉండాలి, మన నడుము పట్టదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో నేను జిప్పు తీయకుండా జస్ట్ ఒక సైడ్ జిప్ ఉంటుంది, ఒకసారి ఉండదు కదా, ఉండని సైడ్ నేను ఓపెన్ చేసాను అనమాట. సో ఓపెన్ చేసి ఇప్పుడైతే నేను కప్స్ తీసేస్తా. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ని ప్లస్ మెయిన్ పీస్ ఉంటుంది కదా, దానికి ఉన్న అటాచ్మెంట్ అనేది ఇప్పేసేస్తున్నాను అనమాట. సో లైనింగ్ని దాన్ని వేరు చేసేసి అక్కడ నుంచి నేను కప్స్ అనేది తీసేస్తాను అనమాట. సో మనం కప్స్ తీసేసినా కూడా ఏం కట్ చేయని అవసరం లేదు, మళ్ళీ కుట్లేని అవసరం లేదు అన్నట్టు. సో మనం ఉన్నదే జస్ట్ కుట్లేసిందే మళ్ళీ ఇప్పేసి దాని మించి ఒక కుట్టేసేస్తే సరిపోతుంది అన్నట్టు. సో నేను ఇప్పుడైతే ఆ లైనింగ్ని ఆ మెయిన్ పీస్ని అయితే వేరు చేస్తాను అనమాట. సో ఎక్కడైతే మనకు కప్స్ ఉన్నాయో అక్కడ వరకు అంటే ఎన్ని లేయర్స్ ఉంటే అన్ని లేయర్స్ అంటే కప్స్ కనిపించే లేయర్ దాకా మనం ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సైడ్ నుంచి అట్లా హ్యాండ్ పెట్టేసేసి కప్స్ వీక్ పడేసి అయిపోతుంది. మనం దాన్ని అయితే తిప్పాల్సిన అవసరం లేదు. ఎంత షేప్ అవుట్ ఉంటాయి అంటే అవి నిజంగా ఎందుకు ఇస్తారో అర్థం కాదు తెలుసా. కాస్ట్ తెలుసా 2200 ఏమో ఉంది ఆ డ్రెస్కి. మనం ఒక 50 రూపాయలు పెట్టి మంచి కప్పు పెడితే ఏమవుతుందో నాకు అర్థం కాదు. సో ఇక అది తీసేస్తుంటే చిరాకు అనిపిస్తుంది అసలు. ఆ కప్స్ సౌండ్ కూడా ఇట్లా తీస్తుంటే కూడా రఫ్ మన ఉంటుంది అసలు కప్స్ కూడా. అసలు కప్స్ పెట్టి ఏం లాభం చెప్పు, షేప్ అవుట్ ఉన్న కప్స్ పెట్టినప్పుడు ఏం ఫిట్టింగ్ వస్తుంది డ్రెస్. ఇక నా ఒపీనియన్ అయితే అది, ఎవరిష్టం వాళ్ళది. కానీ తర్వాత చింపి పడేస్తే అయిపోతుంది, దానికోసం మళ్ళీ కుట్లు ఇప్పాల్సిన అవసరం అయితే లేదు. అవి దేనికి పనికి వస్తాయి అని దేనికి కూడా పనికిరావు.
ఏడికాడికి పీకి పడేస్తే అయిపోతుంది అనమాట. దాన్ని ఇంకా మనం బాదర్ చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే యూజ్ అవుతుంది అని అంటే మెల్లగా కుట్లు ఇప్పి పక్కన పెట్టేసుకోవచ్చు, కానీ అస్సలు యూజ్ కాదనే కదా మనం చేసేది. సో నేను గట్టిగా లాగినప్పుడు మధ్యలో అయితే హోల్ పడుతుంది, అది చూపిస్తున్నాను అన్నట్టు. సో ఇప్పుడు మనం కప్స్ తీసేసినాం, అసలు ఏమన్నా కుట్టు కుట్లు ఏమి ఇప్పాల్సిన అవసరం లేకుండా, అంటే మధ్యలో నేను చెప్పేది సైడ్కి అయితే కంపల్సరీ ఇప్పాలి, మనం స్పెషల్గా అయితే మనం ఏం కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఆల్రెడీ ఉన్న కుట్లను ఒక సైడ్ నుంచి తీసేసి అలా నుంచి కప్స్ అయితే తీసేయాలన్నమాట. సో ఇప్పుడు ఒక పని అయితే అయిపోయింది. తర్వాత ఫిట్టింగ్ చేయాలి. ఫిట్టింగ్ చేయాలి అని అంటే ఒక సైడ్ ఇప్పుడు ఎట్లుందో అట్లా అయితే చేయగలుగుతాం, ఒక కొంచెం ఎక్కువ వేసినా కానీ ఇంకో సైడ్ సెట్ కాదన్నట్టు. అంటే మనకు ఇంకో సైడ్ జిప్ ఉంటుంది కదా, జిప్ వల్ల మనకి వేయడానికి వీలు కాదనమాట. సో చూస్తారు కదా జిప్పు, సో ఆ జిప్పు వల్ల మనం ఫిట్టింగ్ వేయలేము, వేస్తే మన జిప్ ఓపెన్ కాదనమాట. సో మనం జిప్పు తీసేసుకుంటే మనం ఫిట్టింగ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మిడిల్ చెస్ట్ పైనుంచి మనం కిందికి రావాలంటే కష్టం అన్నట్టు పైన చేసుకునేటప్పుడు, ఎందుకంటే నడుముకి మన చెస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మనం కొంచెం లూజ్ పెడితే తప్పించి పైనుంచి పెట్టేస్తాం. మనం జిప్ అట్లా పెట్టేసుకుంటే ఏంటంటే ఓపెన్ చేసినప్పుడు డ్రెస్ మంచిగా పడుతుంది, తర్వాత జిప్ పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట ఫిట్టింగ్. సో అదే అనమాట క్లియర్గా చెప్దామని చెప్పి ఇట్లా మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఆ జిప్పు తీయనొస్తే అవసరం లేదు, అంటే మనం మంచి ఫిట్టింగ్ ఉంటుంది జిప్ ఉంటే మనకి అది ఇబ్బంది అనిపిస్తుంది, కొంచెం లూజ్ చేసుకున్న పర్లేదు అనుకుంటే మనం జిప్పు తీసేసేయచ్చు అన్నట్టు. సో ఇప్పుడు అంతా అయిపోయినాక మనం నడుము ఫిట్టింగ్ ఎట్లా చేయాలి మరి జిప్పు ఉన్నాక. సో నేనైతే వెనకాల ఇట్లా డాట్స్ ఇస్తా వాళ్ళకి మంచిగా ఫ్రీ, ఒకవేళ అంబ్రిల్లా అయినా ఓకే, ఫ్రిల్స్ ఉన్నా ఓకే, లేదంటే నార్మల్గా డ్రెస్ అయినా సరే మనం కంపల్సరీ జిప్ ఉంటే పాకెట్ ఉంటే నేను వెనకాల ఇట్లా డాట్స్ వేస్తాను అనమాట. సో మనం పాకెట్ ఉంటే ఒక సైడ్ వేస్తాం, ఇంకో సైడ్ వేయము. సో పాకెట్ ఉన్నా జిప్ ఉన్నా కూడా మనం వెనకాల డాట్స్ వేసుకుంటే సరిపోతుంది అన్నాడు. సో అట్లా తెలియక కూడా కొంతమంది డ్రెస్ వాడని వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. సో ఇట్లా మనం చేసేసుకుంటే ప్రతి ఒక్క డ్రెస్ మనం నీట్గా వాడుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు మనమైతే ఎంతైతే ఫిట్టింగ్ వేయాలనుకుంటున్నామో అట్లా ఇప్పుడు మనం ఒక సైడ్కి ఎంత వేయాలనుకుంటున్నామో దాన్ని ఒక డాట్ లాగా పట్టుకోవాలన్నమాట. సో మనం పట్టుకుంటే హాఫ్ ఇంచ్ డాట్ పట్టుకుంటే మనకు ఓపెన్ అయితే క్లోజ్ అయింది అనుకోరి, క్లోజ్ అయితే ఒక 1 ఇంచ్ పోతుంది కదా. సో అట్లా మనం ఎంత కావాలి అనేది చూసుకొని ఒక మినిమం ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ అనమాట. ఎక్కువ డాట్ పెట్టినా కూడా షేప్ అస్సలు మంచిగా ఉండదు. 1 ఇంచ్ డాట్ పెడితే మాత్రం పైన కింద ఉబ్బి నట్టుండి నడుము దగ్గర ఇట్లా మొత్తం పట్టేసినట్టు వస్తుంది. సో మనం ఎంత వేసినా హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ అంతకంటే ఎక్కువ చేయొద్దు మధ్యలోకి వచ్చేసరికి. సో అట్లా పైనకి వస్తూ ఉంటే కొంచెం తగ్గాలి, పైన కిందకి పోతూ ఉంటే కొంచెం తగ్గాలన్నమాట. సో మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్ మనం పెట్టుకోవచ్చు. డాట్స్ మెయిన్గా ఎప్పుడు పెడతామంటే నడుము దగ్గర పొట్ట ఎక్కువ ఉంటుంది, వెనకాల లూజ్ ఉంటుంది. సో దానికి అట్లాంటి వాళ్ళకి మనం వెనకాల డాట్స్ పెట్టుకుంటాం. ఇంకోటి ఏంటంటే మన కట్స్ కుట్టినప్పుడు స్కర్ట్స్ కొంచెం లూజ్ అయినా కూడా మనం డాట్ పెట్టి కవర్ చేస్తాం అన్నట్టు. సో ఇప్పుడు చూపించిన కదా నేను డ్రెస్ కాస్ట్ కూడా ఒకసారి చూడురి, 2229 అంటే 30, 2230.
సో ఇంత కాస్ట్ కప్స్ చూస్తేనేమో ఎంత చీప్ క్వాలిటీ ఉంది కదా, మస్తు కోపం వస్తుంది నిజంగా ఆల్టరేషన్ చేసేటప్పుడు. ఒక్కొక్కసారి నీ అమ్మ బయట పడేసి టైలరింగ్ చేసి పెట్టి వెళ్ళిపోవాలనిపిస్తుంది అనమాట. నచ్చనే నచ్చదు నాకు ఆల్టరేషన్. ఇక కాకపోతే ఇక అన్నీ చేయాలి కదా, చెప్తున్నా కదా. ఇక మనకి ఇష్టమైన దానికోసం అయితే ఓపిక పడతాం, కానీ ఇంకా వేరే టాపిక్ అయి ఉంటే ఆడ పడేసి మాగుతాం కదా, మనకెందుకు వచ్చిందని. అట్లా మనకు ప్యాషన్ ఉంటేనే ఇట్లా మంచి ఓపికతో చేయగలుగుతాం. ఓపికతో చేస్తుంటే మంచి ఐడియాస్ వస్తాయి అన్నట్టు. సో నేను ఇప్పుడు రెండు డాట్స్కి అయితే నేను మార్క్ చేసేసుకున్నా. రెండింటికైతే రెండు సమానం రావాలి, హైట్ కానీ సైడ్ పట్టుకోవడం కూడా. లేదంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వేస్తే డాట్స్ మధ్యలో స్పేసింగ్ అనేది నీట్గా కనిపించదు, దానివల్ల ఏమైతే లుక్ పోతుంది అనమాట. సో మనం డాట్స్ మనం వేసినామా అని కూడా తెలియవద్దు అన్నట్టు. అంటే అది రెడీమేడ్ డ్రెస్ కదా, ఆల్రెడీ వచ్చింది అన్నట్టు ఉండాలి. మనం ఆల్టరేషన్ చేసినామని ఎవరికి తెలియదు అన్నట్టు. సో మంచిగా ఓపిక పెట్టి మంచిగా నీట్గా చేస్తే ఏమవుతుందో తెలుసా, మళ్ళీ ఇంకిని పట్టుకొస్తారు. అదొక్కటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. మళ్ళీ ఏడు పోయినా సెట్ అవుతలే, మీలాగా మంచిగా చేస్తలేరు అని అంటారు. నిజంగా ఆల్టరేషన్ చేస్తే అసలు అమౌంట్ రాదు ఎక్కువ, అంత టైం పడుతుంది. దాని మళ్ళీ రెండు జాకెట్లు కుట్టుకోవచ్చు అనిపిస్తుంది నిజంగా. ఒక్కొక్కసారి అయితే ఏడుపు వస్తుంటుంది ఆల్టరేషన్ అంటేనే. ఇక కాకపోతే ఇక తప్పదు, అన్నీ చేయాలి కాబట్టి అన్ని విధాలు ప్రూవ్ చేసుకోవాలి మనం. సో అట్లా అని చెప్పి ఇది చేసుడు అన్నట్టు. సో ఇక అంతా కుట్టినాక అస్సలు ఓపిక ఉండదు, పడుకునే ముందు 11 12 అవుతుంటుంది. అప్పుడు పెట్టుకొని ఇక ఈ వీడియో అయితే చేస్తున్నాం. చూడు ఇప్పుడైతే హైట్ వచ్చేసి కట్ చేయాలన్నమాట. సో హైట్ ఆమెకి ఎంత ఎక్కువ ఉందంటే పట్టి మందం ఎక్కువ ఉంది. సో ఆ పట్టి మందం కట్ చేసేయండి అని ఎంత ఈజీ చెప్తారు అనుకున్నారు. ఆల్రెడీ అట్లా ముడతలు ముడతలు ఉన్నది ఆ క్లాత్, అంటే మనకు అట్లా క్లాతే అట్లా వచ్చింది కదా. సో దాన్ని మనం సెట్ చేసి అడ్జస్ట్ చేసి కుట్టుడు నిజంగా అయితే రిస్క్ అనిపించింది. ఎందుకంటే నేను హైట్ కట్ చేసేటప్పుడు ఆ పట్టి మందం కట్ చేయంటే పట్టి మందం కట్ చేసిన అనుకోరి ఇంకా 1 ఇంచ్ అయితే తగ్గిపోతుంది అనమాట. సో నేను ఆ పట్టి ఎంత ఉందో ఆ పట్టికి 1 ఇంచ్ తక్కువ కట్ చేసిన. ఎందుకంటే మనం ఆ పట్టి కోసం ఫస్ట్ అయితే ఆ పట్టి తీసేసి పక్కన పెట్టేసిన. అంటే ఆ పట్టీకి కొంచెం హాఫ్ ఇంచ్ వదిలేసేసి, అంటే ఆ లేస్ ఉంది కదా, ఆ లేస్కి హాఫ్ ఇంచ్ వదిలేసేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. సో ఇప్పుడు మనకు ఎంత హైట్ తక్కువ చేసుకోవాలి అనేది చూసుకొని నేను కట్ చేసిన అనమాట. సో నేను ఆ పట్టి మందం అంటే 4 ఇంచెస్ ఏమో ఉన్నట్టుంది ఆ పట్టి, అంతే కట్ చేసిన అనుకోరి ఏం లేదు, నా కాడికి ఒక 1 ఇంచ్ తక్కువైపోతుంది అన్నట్టు. ఎందుకంటే మనం ఖర్చుతో సహా కావాలి కదా మళ్ళీ. సో మనం ఖర్చు కూడా ఇంక్లూడింగ్ చేసుకొని 3 ఇంచులే కట్ చేయాలన్నమాట. సో అట్లా చూసుకొని నేను ఇది దీనికి ఒక బెనిఫిట్ ఏమొచ్చిందంటే ఆ మిర్రర్స్ అన్నీ ఒకటే లైన్లో వచ్చినాయి. నిజంగా అది ఇట్లా రోల్ చేసి ఉంది కదా మనం బాక్స్ లాగా. సో మనకి ఇట్లా క్రష్ టైప్ ఉంది కాబట్టి మనకు కట్ చేయడం కూడా క్రాస్ వస్తుంది అన్నట్టు. సో అట్లా రాకుండా ఇక నేను చూసుకుంటే నాకు అదొకటే బెనిఫిట్ అనిపించింది. ఆ అద్దాలకు చిన్న చిన్నగా ఇట్లా బూటీస్ లాగా అనిపిస్తుంది అద్దాలతోటి, ఆడికి కట్ చేసేసుకుని ఉంటుంది. నాకైతే అదొకటి నిమ్మలమైంది, అంటే కొంచెం టైం సేవ్ అయింది అన్నట్టు. సో ఇప్పుడైతే ఒక సైడ్ ఓపెన్ చేసుకున్నా, ఇక ఒక సైడ్ అంటే మొత్తానికి ఒక సైడ్ ఓపెన్ ఉందన్నమాట. ఒకటే పీస్ ఒక సైడ్కి ఓపెన్ ఉంది. సో అక్కడ నేను ఓపెన్ చేసేసుకొని ఇంకా మొత్తం అయితే కట్ చేసేసుకుంటాను అనమాట. మొత్తం అంటే పట్టీని సపరేట్గా కట్ చేసేసి, అంటే పట్టి ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసి కట్ చేసినట్టు మళ్ళీ అటాచ్ చేస్తాను నేను తర్వాత లెంత్ తగ్గించేసి అటాచ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఎంత ఉందో చూసుకొని ఒకసారి ఎంత కట్ చేయాలో మార్క్ చేసుకుందామని చెప్పి కొలుస్తుంటే ఎంత క్రాస్ వస్తుంది అనుకోరు. ఇక మరి ఏం చేస్తాం, పిచ్చి ఎక్కుతుంది. ఈ చెప్తున్నా కదా, మళ్ళీ హైట్ ఎక్కువ తక్కువ అయితే నేను అంత ఎందుకు కట్ చేయమన్నా, ఇంత కట్ చేయమన్నా అని చెప్పి అంటారు అన్నట్టు. సో ఏం చెప్పాలో కూడా అర్థం కాదు అప్పుడు మనకు. సో మనం గుర్తు పెట్టుకోవాలి కంపల్సరీ, కొంచెం ఎక్కువ ఉన్నా సరే హైట్ కానీ తక్కువ కాకుండా చూసుకోవాలన్నట్టు. సో మనం ఇప్పుడు చెప్తున్నా కదా, పట్టి మందం కట్ చేయాలంటే అలా ఒక ఇంచు మైనస్ కట్ చేసి కట్ చేసేసుకోవాలన్నమాట. సో నేను వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళ లెక్క ప్రకారం ఏం కట్ చేయకు, జస్ట్ లోపలికి ఇట్లా మలిచి కుట్టేసేయని. అట్లా క్రష్ ఉంది, ఎంత క్రష్ టైప్ ఉంది డ్రెస్సు, ఎట్లా మలిచి కుడతారో ఇక వాళ్ళకే ఎరక. అందుకని ఏమన్నా కానీ కట్ అయితే చేసిన, ఎందుకంటే పిల్లలది కాదు, చిన్నపిల్లలు అయితేనేమో ఎదుగుతారు, కొంచెం పెద్దగా అయితే ఇప్పేసి అయిపోతారు. మంచిగా టీనేజర్స్ వాళ్ళు, టీనేజర్స్ కాదు ట్వంటీస్లో ఉన్న పిల్లలదే కానీ కొంచెం పెద్ద పిల్లలే అనమాట. సో ఇక వాళ్ళు ఏం పెరుగుతారు ఇంకా, అందుకనే కట్ చేసి పడేసిన అన్నట్టు. తర్వాత ఎంత హైట్ ఎక్కువ ఉందో అది కూడా కట్ చేసిన, అది కూడా 1 ఇంచ్ మైనస్ తీసుకొని కట్ చేసిన అనమాట. ఇప్పుడు 4 ఇంచులు తక్కువ చేయాలి ఆమెకి, నేను 3 కట్ చేసిన. ఎందుకంటే హాఫ్ ఇంచు ఇప్పుడు ఈ రెండు కలిపి మనం అటాచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు పోతుంది, ఒక 1 ఇంచ్ అయితే వస్తుంది అనమాట. సో ఆ 1 ఇంచు దానిది ప్లస్ ఈ 3 ఇంచెస్ మొత్తం 4 ఇంచులు పోయింది కదా, అందుకనమాట లెక్క అట్లుంటుంది. సో మనం అన్నీ గుర్తుపెట్టుకొని మంచిగా కుట్టేయాలన్నమాట. సో నెక్స్ట్ ఇది అయిపోయింది, బాగానే 3 ఇంచులు కట్ చేసినాం. కానీ ఆ 3 ఇంచులు కట్ చేసినాక అంటే 4 ఇంచులు లెక్క పోయిందని అర్థం. సో ఆ 4 ఇంచులు మెయిన్ పీస్ వేయంగానే ఏమవుతుంది తెలుసా, ఓపెన్ ఇట్లా పట్టుకోగానే మన కింద can can అయితే కనిపిస్తుంది అనమాట. ఇక అది ఇంకా రిస్క్ అనమాట. Can can ముట్టుకుంటే అసలు సెట్ కూడా కాదు, ఎందుకంటే రెడీమేడ్ ఆల్రెడీ ప్రెస్ చేసి అంత పర్ఫెక్ట్గా వచ్చేటట్టే పెడతారు అన్నట్టు. దాన్ని హైట్ కట్ చేసి లేకుంటే ఇప్పి పైకి వేసుడు అంత వర్తే కాదు వాళ్ళు ఇచ్చే అమౌంట్కి. మనం చేస్తే కొత్త డ్రెస్ అవుతుంది అనమాట. సో మీరు చూస్తారు కదా ఆల్రెడీ ఆల్ట్రేషన్కి ఎంత టైం పడుతుందో. మళ్ళీ మామూలుగా అయితే వేరే క్లాత్ అయితేనేమో ఒక దగ్గర మడత పెట్టి ఒక్కసారి రప్ మనం కట్ చేసేస్తాం కదా, అట్లా కాకుండా ఇది ఒక్కొక్క లేయరు తాకకుండా ఒక్కొక్కసారి ఏంటంటే మడత పడితే కొంచెం హైట్ ఉన్న పక్కకు ఉన్నదంతా మడత పడితే కొంచెం కట్ అయిపోతే హైట్లో తేడా వస్తుంది అన్నట్టు. సో మనం అవన్నీ చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక ఎంత అస్సలు ఓపిక లేదు అది చేసేటప్పుడు, ఆల్ట్రేషన్ చేసేటప్పుడు అయితే అసలు ఓపిక లేదు. కానీ ఇక అర్జెంటు కావాలి అని అంటే కుట్టియాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళే కుట్టొచ్చు, కుడుతునేటప్పుడు అర్జెంటు అని అంటే ఇవాళ ఉన్నాయి అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు అర్జెంట్ అయినప్పుడు వీళ్ళే ఆపేసి ఇచ్చినప్పుడు, ఇప్పుడు వీళ్ళకి అర్జెంట్ అయినప్పుడు వాళ్ళే కూడా ఆపాలన్నట్టు. సో ఏదైనా సరే అట్నే మేనేజ్ చేసుకుంటా. ఎన్ని రోజులైనా ఆగుతారు అనుకుంటే ఆగుతారు, ఆగనకుండా నాకు అర్జెంటు కావాలి అని అంటే ఇంకా వాళ్ళకి అవసరానికి కంపల్సరీ ఇవ్వాలి కదా, అందుకని చెప్పి నేను ఒకరిది ఆపి ఒకరు కుట్టిస్తాను అనమాట. సో అందరినీ అట్లా మేనేజ్ చేసుకుంటూ ఒక 20 to 30 members regular members ఉంటారు అనమాట. సో అందరు అట్లే మేనేజ్ చేసుకుంటూ వస్తాను అనమాట. ఇంకా అందరికీ ఇద్దరు ముగ్గురికి ఒక్కొక్కసారి అర్జెంటు కావాలి అని అంటే ఒక్కొక్కటి కుట్టించిస్తాను అనమాట, ఏదైతే అర్జెంట్ అంటే. ఎందుకంటే ఇవి వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక 5-6 చీరలు తెచ్చుకుంటారు, ఇక్కడ పెట్టేసి ఏది ఎప్పుడు కావాలో అడుగుతారనమాట. సో అట్లా లేదంటే అన్నీ కావాలి అని అంటే అన్నిటికీ ఒక టైం అయితే చాలానే పడుతుంది అనమాట. సో నేను టైం తీసుకొని కుట్టిస్తాను అన్నట్టు. సో ఇప్పుడు చూస్తారు కదా, లేస్ అయితే మొత్తం తీసేసిన అనమాట. లేస్ తీసేసినాక ఇంకా హైట్ అయితే కట్ చేసేసుకోవాలి. హైట్ వచ్చేసి నేను 3 ఇంచులు అనమాట. సో ఆ 3 ఇంచులు ఎక్కడికి వస్తుందో చూసుకొని కట్ చేసేసుకోవాలి. మెయిన్ నాకు కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ 3 ఇంచులకే ఆ అద్దాలు ఉన్నాయి కదా, సో అద్దాల ఎడ్జ్లకైతే వచ్చింది అన్నట్టు. సో నాకు ఇంకా మంచిగా కలిసి వచ్చింది అన్నట్టు. ఇది ఒక్క బెస్ట్ ఆప్షన్. ఎంతసేపు ఏమంటారు అంత ఇబ్బంది ఇబ్బంది అనిపించింది. అంటే డబల్ పెట్టినా అస్సలు సెట్ కాలేదు, ఒక్క లైన్ కూడా సేమ్ లేవు, ఇబ్బంది అంటే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. సో నేను హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేసుకుంటున్నా. సో చూసుకొని ఎంత ఉందో అంత దానికంటే ఒక 1 ఇంచ్ అయితే తక్కువ వేసేసుకుంటున్నాను అనమాట. సో తక్కువ వేసేసుకొని కట్ చేసేసుకుంటా. ఎందుకంటే చెప్పినా కదా 1 ఇంచ్, ఎందుకంటే నాకు పైన మళ్ళీ లేస్ అటాచ్ చేసినప్పుడు అయితే ఖర్చు కోసం అయితే మనం ఆల్రెడీ లేస్ దగ్గర కట్ చేసేసుకున్నాం. సో అంత గుర్తుపెట్టుకొని మనం చేసుకుంటే ఇంకా బెస్ట్ అన్నట్టు. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెక్ చేస్తే ఒకసారి నాకు ఆ అద్దాల దగ్గర అయితే వచ్చింది అన్నట్టు. సో ఇంకా ప్రతి ఒక్కటి ఈవెన్గా ఒకటే లైన్లు ఉన్నాయి, ఇక అవి చూసుకుంటే రపరప కట్ చేసేసిన, టేప్ కూడా పెట్టలే అన్నట్టు. సో ఇట్లా మనకు కలిసి వస్తుంది అన్నట్టు. ఏమన్నా లైన్స్ కానీ చెక్స్ కానీ ఏమన్నా కూడా పర్ఫెక్ట్గా స్ట్రైట్ ఉంటాయి. ఏది హ్యాండ్లూమ్స్ అట్లాంటివి మిషన్ మేడ్ అయితే కొంచెం క్రాస్ ఉంటాయి అనమాట. సో మనం చూసుకొని సన్న చీరలకు వాటికి వీటికి స్ట్రైట్గా చూసుకొని మనం కట్ చేసేసుకోవాలన్నమాట. సో మీరు చూస్తారు కదా కరెక్ట్ దాని ఆ ఫ్లవర్కి తల పైన లాగా అంటే పైన అది కట్ అయిపోతుంది అన్నిటికీ. సో అట్లా చూసుకొని మనం కట్ చేసేసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కట్ చేసేసుకున్నాం కదా, తర్వాత పట్టి అయితే అటాచ్ చేసేసుకుంటే మనకు కరెక్ట్ లెంత్ ఎంత వస్తుందో చూసుకోవాలన్నట్టు. సో నేను ఒకసారి పెట్టి చూసుకుంటే ఒక 5 ఇంచెస్ 6 ఇంచెస్ తేడానే వచ్చింది. సో నేను 3 ఇంచ్ పట్టి అయితే పెట్టాను మేడం. 3, 3.5 ఇంచ్ పట్టి అయితే పెట్టిన. ఎందుకంటే ఆ బరువుకి కూడా కొంచెం కిందికి అవుతుంది అనమాట. సో మనం కొంచెం ఎక్కువనే పెట్టుకుంటే బెస్ట్ అన్నట్టు. ఏది ఇది పైన లైట్ వెయిట్ ఉంది క్లాత్, ప్లస్ కింద అంత బరువు ఉంది, దానివల్ల ఇట్లా పైకి లేచినట్టు అయ్యి పైన క్లాత్ కింది క్లాత్ అనేది ఎక్కువ కిందికి వచ్చేస్తుంది అనమాట. సో దానికోసం అయితే నేను ఆ పైన చూపించిన విధంగా పట్టి అయితే పెట్టుకున్నాను అనమాట. సో పైన మీకు ఇప్పుడు ఇందాక పెట్టి చూపించిన కదా, ఆ 3 ఇంచెస్ పట్టి అయితే పెట్టుకున్నాను అనమాట. చూపిస్తా చూడండి ఒకసారి మీరు. ఇప్పుడు మొత్తం ఆల్ట్రేషన్ అయితే అయిపోయింది అనమాట. సో వెనకాల డాట్స్ పెట్టిన, ఇంకా ఒక సైడ్ కుట్టేసేసిన, మనం ఇందాక ఓపెన్ చేసినాం కదా, సో అయితే కుట్టేసేసిన తర్వాత మీకు వెనకాల అయితే డాట్స్ పెట్టిన అన్నట్టు. ఇప్పుడు మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఎంత ఫిట్టింగ్ నీట్గా అనిపిస్తుంది. అంటే మీకు నడుము దగ్గర కొంచెం చిన్నగా అయినట్టయితే కనిపిస్తుంది అని అనుకుంటున్నా. ఇంకా పట్టి కూడా అటాచ్ చేసిన అన్నట్టు. సో పట్టి అటాచ్ చేసినాక అటాచ్ చేసినట్టే లేదు, లోపల కూడా నేను అది పట్టి పెట్టిన మధ్యలో మీకు చూస్తే అర్థమైపోతుంది. కానీ ఎంత క్రాస్ వస్తుంది అనుకోరు. ఇది కిందికి వస్తూ ఉంటే పెరుగుతూ ఉంటుంది కదా, సో ఆ పెరిగిందంతా మనం ఓవర్కమ్ చేయాలంటే దాంట్లోనే అడ్జస్ట్ చేయాలి కాబట్టి పట్టి అయితే కొంచెం క్రాస్ అనిపిస్తుంది. కాకపోతే అయితే ఫరక్ అయితే ఏమనిపించలేదు, బయట నుంచి ఏమి ఎక్కువ తక్కువ అన్నట్టు ఇట్లా మనకు బయట నుంచి అయితే ఏం తెలుస్తలే అన్నట్టు. సో మనం మేనేజ్ చేసి కుట్టాలి, దాన్ని కొంచెం క్రాస్ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే సమానం ఉండేటట్టు కుట్టాలన్నమాట. ఒకరి దిక్కు ఎక్కువ ఒక దిక్కు తక్కువ అట్లా కుట్టకుండా సమానంగా కుడితే సరిపోతుంది. సో ఇదైతే పట్టి పెట్టిన అనమాట. సో 3-6 ఇంచెస్ అన్నట్టు పట్టి పెట్టి 3-3 ఇంచెస్ వచ్చేటట్టు. తర్వాత నేను ఇట్లా లేస్ అయితే అటాచ్ చేసాను అనమాట. సో హాఫ్ ఇంచ్ వదిలేసి పెట్టినా కదా లేస్కి, సో అది పైన క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు అటాచ్ చేసేసి పైనుంచి అయితే ఒక కుట్టేసిన. అసలు మనం పట్టుకొని చూసేదాకా మనం అటాచ్ చేసిన లేస్ అని అయితే ఎవ్వరికి తెలియదు అనమాట. సో మీకు చూస్తే అర్థమైపోతుంది కదా. ఇంకా మొత్తం లేస్ అంతా అటాచ్ చేసినాక సైడ్కి అయితే మీకు ఒకసారి చూపిద్దాంలే అని చెప్పి ఇంకా ఓపెన్ అయ్యి పెట్టిన. తర్వాత వెనకాల డాట్స్ కూడా చూడండి అనమాట. సో డాట్స్ కూడా మీకు తెలుస్తుంది, మనం ఎట్లా షేప్ వస్తుంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో మీకు మంచిగా అయితే నీట్గా డాట్స్ అయితే వేసిన పైనుంచి కింద వరకు, ఒక పైనుంచి అంటే తగ్గించుకుంటే మధ్యలో వచ్చేసరికి ఎక్కువ, లాస్ట్కి వచ్చేసరికి తక్కువ, అట్లా కుట్టుకుంటే మనకి ఏంటంటే షేప్ నడుము దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఎక్కువ పట్టుకున్నట్టు ఉంటుంది కదా, నీట్గా వస్తుంది అనమాట. సో ఇదైతే ఇంకా జిప్పు అట్లనే ఉంది. చంక దగ్గరనైతే కొంచెం లూజ్ ఉందని చెప్పి ఆ జిప్పు ఓపెన్ ఎక్కడి వరకు ఉందో అంటే క్లోజ్ ఉన్న పార్ట్ మొత్తం వేసేసిన అనమాట. సో పైన కొంచెం ఇంకో సైడ్ కూడా అంతే, అటు సైడ్ కూడా కొంచెం వేసేసిన. తర్వాత కింద మిగిలిన పార్ట్ మొత్తం కింద వేసినాం కదా డాట్స్, దాంతోనే కవర్ అవుతుంది అనమాట. సో మీకు చూస్తే ఇంకా మళ్ళీ స్పెషల్గా ఏం ఆల్టరేషన్ చేసినామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట, ఆల్టరేషన్ చేయనట్టే ఉంటుంది. సో మీకు చూస్తే అర్థమవుతుంది ఎక్కడైతే డాట్ స్టార్ట్ అవుతుందో అక్కడి వరకే వేసిన అనమాట. సో వాళ్ళు లూజ్ ఉంది అన్నప్పుడు ఎంత లూజ్ ఉందో చూసి మనం ఎక్కడైతే డాట్ వస్తుందో అక్కడి వరకే మనం ఎండ్ చేసేసేయాలన్నమాట, తగ్గించుకుంటూ రావాలి. తర్వాత డాట్స్ మనం వేస్తాం కాబట్టి అక్కడ అందులో కవర్ అయిపోతుంది అన్నట్టు. సో మనకు ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు బయట నుంచి చూస్తేనే మీకు ఇందాకనే తెలుస్తుంది కదా ఎంత నీట్గా ఉందో, అంటే రెండు సైడ్ల కుట్టేసి మనం ఫిట్టింగ్ చేసినామా అన్నట్టు ఉంటుంది అన్నట్టు. సో మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తున్నా. ఎవరికైనా ఆల్టరేషన్స్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఎట్లా చేయాలని డౌట్ ఉంటే ఇట్లా చేసుకోవచ్చు, అంటే ఈజీగా చేసుకోవడానికి అనమాట. సో లేదంటే ఏదైనా కాంప్లికేటెడ్ అవుతుంది, ఇంకెక్కువ కాంప్లికేటెడ్ ఉంటే మాత్రం చెయ్యను కూడా చేయను నేను, ఇది కాదనే చెప్తా, ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం. ఇక మనం దాని బదులు ఒక డ్రెస్ కుట్టుకోవచ్చు అంటే ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవచ్చు, దాని బదులు అమౌంట్ వస్తే వీళ్ళు 100-200కి ఆల్టరేషన్ చేసుకుంటూ వస్తే ఇక బిజినెస్లో వెళ్ళదు. సో ఇదైతే ఓవరాల్గా వీడియో నచ్చిందని అనుకుంటున్నా, కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినాను అనుకుంటున్నా. సో ఓవరాల్గా అయితే మనకు ఆల్టరేషన్ చేసినాక ఎంత నీట్గా అనిపిస్తుంది కదా, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. చూడనీకి కొన్ని తెలిస్తే మనకు లూజ్ ఉందా టైట్ ఉందా అనేది ఇక చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, మనం ఏడేడ కుట్లు వేసినామని ఎవ్వరు కూడా అర్థం కాదు. సో ఓవరాల్గా అయితే వీడియో ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.